ఇనాలి ఫౌండేషన్ ఆధ్వర్యంలో Rotary Club Round Table India Visakha Safety Council సహకారంతో చేతులు కోల్పోయిన బాధితులకు ఉచితంగా ఎలక్ట్రానిక్ ప్రోస్టేటిక్ హ్యాండ్స్ డొనేషన్ క్యాంపుని నవరోజీ రోడ్ సమీపంలో ఉన్న సింధు భవనంలో నిర్వహించారు. ఊహించిన దానికన్నా బాధితుల నుండి స్పందన అధికంగా వచ్చిందని నిర్వాహకులు బాల సతీష్, లావణ్యలు తెలిపారు. రెండు రోజుల పాటు జరిగే డొనేషన్ క్యాంప్లో చేతులు కోల్పోయిన పేదలకు బ్యాటరీతో పనిచేసే కృత్రిమ చేతులను అమరుస్తున్నామని, దూరాభారాల నుండి అనేక మంది బాధితులు క్యాంపుకు రావడం జరిగిందని, అందులో స్క్రూటినీ చేసి అర్హులందరికీ కృత్రిమ చేతులు అమర్చుతున్నామని చెప్పారు. భవిష్యత్తులో ఈ తరహా సేవా కార్యక్రమాలు విస్తృతంగా చేసి ప్రజలకు తమ వంతు అండగా నిలవనున్నామని చెప్పుకొచ్చారు. గిరిజన ప్రాంతాల్లో కూడా తమ సేవలు అందిస్తున్నామని తెలిపారు. అత్యంత ఖరీదైన ఎలక్ట్రానిక్ ప్రోస్టేటిక్ హ్యాండ్స్ ని ఉచితంగా అందించడం పట్ల పలువురు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
వచ్చారు కానీ అందులో స్క్రూటినీ చేసి ఇప్పుడు ఈ వాళ్ళకి మేము అరౌండ్ ఫార్టీ టు ఫిఫ్టీ పీపుల్కి ఇస్తున్నాం అనమాట. ఈ ఇదే కాకుండా మాకు చాలా వరకు ఒక మాకు రో I mean కొన్ని స్కూల్స్ మేము అడాప్ట్ చేసుకున్నవి కూడా ఉన్నాయి. వాళ్ళకి కావాల్సినవి, వాళ్ళ ఇన్ఫ్రాస్ట్రక్చరు. ఇప్పుడు ఇంకొక స్కూల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా మేము ఇప్పుడు చేయబోతున్నాం అనమాట. ఆ స్కూల్ పూర్తిగా పాడైపోయింది. సో ఇలాంటివి కార్యక్రమాలు అనమాట. చిన్న చిన్న డొనేషన్స్ ఎయిడ్స్ పేషెంట్స్కి, వాళ్ళకి ఏమైనా I mean nutritious food, next స్వయం ఉపాధి కోసం కొంతమందికి స్కిల్ డెవలప్మెంట్ కూడా రీసెంట్గా మేము కొంతమంది లేడీస్ని పిలిచి, అంటే ఎవరైతే కేర్ టేకర్స్ ఉన్నారో ఎయిడ్స్ పేషెంట్స్కి, వాళ్ళు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద ఫెనైల్ కానీ లేకపోతే సోప్స్ మ్యానుఫ్యాక్చరింగ్, డిటర్జెంట్ అవన్నీ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది.
ఈ ప్రోగ్రామ్కి ఎవరికైతే చేతులు యాక్సిడెంట్లో కానీ, లేకపోతే ఎలక్ట్రిక్ షాక్ వల్ల కానీ, పొలం పొలాల్లో పనిచేసేటప్పుడు ఆ మెషినరీలో పడిపోయి కానీ, లేకపోతే డయాబెటీస్ వల్ల పోయిన వాళ్ళందరికీ ఉచితంగా ఈ బ్యాటరీ ఆపరేటెడ్ చేయిస్తున్నాం. ఈ చేత్తో వాళ్ళు మామూలుగా బండి తొక్కచ్చు, తల దువ్వుకోవచ్చు, భోంచేయొచ్చు, కూరలు కోసుకోవచ్చు, అన్నీ. సో ఈ చెయ్యి బయట కొనడానికి వెళ్తే ఒక నలభై వేలు నుంచి యాభై వేల రూపాయలు అవుతుంది. నార్మల్గా మాకు మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్ యాభై వేలు అవుతుంది. యాభై వేలు కాస్ట్ కూడా మనం ఫ్రీగా ఇస్తున్నాం. ఇది ఇదే విధంగా ఈ చెయ్య హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీతో మేము ఇస్తున్నాం. ఫ్రీగా ఇచ్చినా కూడా గ్యారంటీ ఇస్తున్నాం. సో ఏదైనా కూడా హండ్రెడ్ పర్సెంట్ ఇండియాలో మ్యానుఫ్యాక్చరింగ్ అవుతుంది. పూనాలో ఇనాలి ఫౌండేషన్ వాళ్ళు రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ చేసి దానిపై తయారు చేస్తున్నారు. ఈ చెయ్యి ఇచ్చిన తర్వాత ఏమైనా రిపేర్ వచ్చినా కూడా రీప్లేస్మెంట్ కూడా మేము ఇస్తాం. అదేవిధంగా వైజాగ్లో ఎవరికైనా ఎప్పుడైనా అవసరం ఉంటే నా నంబర్ నోట్ చేసుకోండి, seven three eight two nine two double six double nine. నా పేరు ball Satish, Rotary Club plus Visakha Safety Council.